లైఫ్లో సక్సెస్ అవ్వాలని, మంచి కెరీర్ ఎంచుకోవాలని, ఉన్నత స్థానానికి వెళ్లాలని ఎవరికి ఉండదు. అందరూ తమ లైఫ్లో బెస్ట్ ఉండాలని కోరుకుంటారు. కానీ కెరీర్ చాయిస్లో వేసే తప్పటడుగులే వాళ్ళ ఫెయిల్యూర్కి రీజన్ అవుతుంటుంది. కొంతమంది వాళ్ళు ఎంచుకున్న దారిలో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. కొంతమంది ఇష్టం లేకపోయినా హుసూరుమంటూ వచ్చిన ఉద్యోగాన్నే చేస్తూ ఉంటారు. మరికొంతమంది వాళ్ళు వెళ్తున్న దారిని ఎంజాయ్ చేస్తారు. ఏదేమైనా మనం ఎంచుకునే కెరీర్ మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తి మన కెరీర్ పైనే ఆధారపడి ఉంటుందంటే ఏమాత్రం ఎక్స్ట్రా కాదు. అందుకే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి ప్రొఫెషన్ ఎంచుకోవాలి అన్న డైలమాలో ఉన్న వాళ్ళకి ఈ వీడియో సూపర్గా యూజ్ అవుతుంది. ఎందుకంటే మీ రాశిని బట్టి మీరు మీ కెరీర్ని ఎంచుకోవచ్చు. మరి మీకు కలిసి వచ్చే కెరీర్ ఏంటో అస్సలు ఆలస్యం కాకుండా చెప్తా, ఫాలో అవ్వండి. మేషరాశి వాళ్ళ బుర్ర చాలా పదునుగా ఉంటుంది. చాలా పట్టుదల కలిగి ఉంటారు. వీళ్ళు ఛాలెంజింగ్ జాబ్స్ని ఎంజాయ్ చేస్తారు. కాబట్టి పోలీస్, మిలిటరీ, పాలిటిక్స్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక వృషభ రాశి వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. వీళ్ళు చాలా లగ్జరీగా, అందంగా ఉంటారు. డిజైనర్స్ లేదా షెఫ్గా అయితే సక్సెస్ అవుతారు. ఇక మిథున రాశి వాళ్ళు చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు. అలాగే తెలివైన వాళ్ళు, టాలెంట్ ఉన్న వాళ్ళు. ఇక వీళ్ళ మనస్తత్వానికి స్టాక్ బ్రోకరింగ్ అయితే సూపర్గా ఉంటుంది. లేదా technical support, marketing, sales jobs కూడా సూట్ అవుతాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారు. చాలా ప్రొటెక్టివ్గా కూడా ఉంటారు. ఎలాంటి సమస్యనైనా చాలా సృజనాత్మక పద్ధతిలో పరిష్కరిస్తారు. వీళ్ళు teachers, psychologist, social workers, gardeners జాబ్కి సూట్ అవుతారు. సక్సెస్ఫుల్ కూడా అవుతారు. ఇక సింహరాశి వాళ్ళు పర్సనాలిటీకి తగ్గట్టు చాలా మంచి కెరీర్ ఉంటుంది. వీళ్ళకు భయం అంటే ఏంటో తెలీదు. వీళ్ళు కెరీర్లో బాగా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అలాగే డబ్బులు కూడా బాగా సంపాదిస్తారు. వీళ్ళు C E O, managers, government jobs, real estate ఏజెంట్స్గా బాగా సక్సెస్ అవుతారు. ఇక కన్యారాశి వాళ్ళు చాలా లాజికల్గా ఉంటారు. ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా తెలుసుకుంటారు. వీళ్ళు ఎడిటింగ్, స్టాటిస్టికల్ అనాలిసిస్ జాబ్స్లో సెటిల్ అవ్వటం మంచిది. ఇక తులారాశి వాళ్ళు మంచి తెలివైన వాళ్ళు. వీళ్లకు ఎదుటి వాళ్ళ ఆలోచనలు తెలుసుకునే సత్తా ఉంటుంది. అలాగే ఎదుటి వాళ్ళు చెప్పే విషయాల్ని ఓపిగ్గా వింటారు. వీళ్లకున్న కమ్యూనికేషన్ స్కిల్స్ ఎదుటి వాళ్ళని ఆకట్టుకుంటాయి. వీళ్ళు చర్చల్ని ఇష్టపడతారు. చాలా జాగ్రత్తగా కూడా వ్యవహరిస్తారు. కాబట్టి వీళ్ళు లాయర్స్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళు చాలా లోతుగా ఆలోచించే తత్వం ఉంటుంది. చాలా నిజాయితీగా కూడా ఉంటారు. స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. చాలా స్మార్ట్గా ఉంటారు. కాబట్టి వీళ్ళు డిటెక్టివ్, సర్జన్, సైంటిస్ట్ లాంటి ప్రొఫెషన్ ఎంచుకుంటే సూపర్గా ఉంటుంది లైఫ్. ఇక ధనుసు రాశి వాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు. ట్రావెలింగ్ని ఎక్కువగా ఇష్టపడతారు. జీవితం యొక్క పరమార్థం తెలుసుకోవాలని ఎక్కువగా ఉబలాట పడతారు. ఎక్కువగా ఆధ్యాత్మిక విషయాల గురించి ఆలోచిస్తారు. కాబట్టి వీళ్ళు ఇతరులను ప్రేరేపించడానికి, కోచింగ్లు ఇవ్వటానికి మంత్రులుగా, ఫిలాసఫర్లుగా రాణిస్తారు. ఇక మకర రాశి వాళ్ళు ఛాలెంజెస్ని ఇష్టపడతారు. అప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. జీవితాన్ని డిఫరెంట్గా మార్చుకోవడానికి చూస్తారు. చాలా మెచ్యూర్డ్గా ఉంటారు. వీళ్ళ కెరీర్ ఎంపికలో I T, medicine, banking లాంటివి సూట్ అవుతాయి. ఇక కుంభరాశి వాళ్ళు చాలా లోతుగా ఆలోచించే తత్వం కలిగి ఉంటారు. తమ చుట్టూ ఉన్న విషయాలపై ప్రశ్నించుకోవటం వీళ్ళకి అలవాటు. చాలా క్యూరియాసిటీ ఉంటుంది వీళ్ళకి. కాబట్టి వీళ్ళు మంచి సైంటిస్టులు అయ్యే అవకాశం ఉంది. లేదా ఏరోనాటిక్స్, ఆస్ట్రానమీ కూడా ట్రై చేయొచ్చు. ఇక మీనరాశి వాళ్లకు సహాయపడే గుణం ఉంటుంది.
చాలా క్రియేటివ్గా, ప్రొఫెషన్గా ఉంటారు. కాబట్టి వీళ్ళు ఆర్టిస్టులు అయితే మంచి లైఫ్ ఉంటుంది. సో మీ రాశి ఏంటో తెలుసుకోండి, మీ కెరీర్ని ఎంచుకోండి. All the best.